సరుకుల సంచి పట్టుకొని అనామిక ఇంటికొచ్చింది. శారద దిగులుగా కూర్చొని ఉంటుంది.
ఏమైందత్తయ్యా అలా దిగులుగా ఉన్నారు? కోళ్ళ బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారు. నా అకౌంట్ వివరాలు, ఏటీఎం వివరాలు, పిన్ నెంబర్ అడిగారు. నేను నిజం అనుకుని అన్నీ చెప్పేశాను. తేరా చూస్తే ఈ అకౌంట్లో నుంచి డబ్బులన్నీ పోయాయి. ఇప్పుడు మీ మావయ్య వచ్చి ఎంత గొడవ చేస్తాడో ఏమో. అయ్యో అత్తయ్య, మనం ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బ్యాంక్ వాళ్ళ దగ్గర మన వివరాలు మొత్తం ఉంటాయి కదా. తిరిగి వాళ్ళు మనకి ఫోన్ చేసి వివరాలు, పిన్ నెంబరు అడగరు. ఒకవేళ గనక అలా అడిగారంటే అది ఖచ్చితంగా నేరగాళ్ల పనే. అయ్యో కోళ్ళ, ఇప్పుడు మన డబ్బులు ఎట్లాగే? వెంటనే మనం సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళని సంప్రదించి మనకి జరిగిన మోసాన్ని వివరించాలి. పదండి అత్తయ్య.
డియర్ ఫ్రెండ్స్, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, బ్యాంకు వాళ్ళు ఎప్పుడూ ఫోన్ చేసి పిన్ వివరాలు, ఓటీపీ వివరాలు మనల్ని అడగరు. ఒకవేళ అలా అడిగారంటే అది సైబర్ నేరగాల పని అని గుర్తించండి. వెంటనే ఫోన్ని కట్ చేయండి. సైబర్ నేరగాళ్ల నుంచి సురక్షితంగా ఉండండి. మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోతే 1930 టోల్ ఫ్రీ నెంబర్కు డయల్ చేసి వివరాలు చెప్పండి. లేదంటే www.cybercrime.gov.inలో మీకు జరిగిన మోసాన్ని ఫిర్యాదు చేయండి. అంతేకాకుండా మీరు సైబర్ క్రైమ్ PS HYD పేరుతో ఉన్న ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్తో పాటు cybercrimepsHYD@gmail.comలో కూడా రిపోర్ట్ చేయొచ్చు. అలాగే వాట్సాప్ నెంబర్ 8712665171లో కూడా ఇన్ఫార్మ్ చేయొచ్చు.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.